పొద్దున్నే పరగడుపుని అప్పటికప్పుడే పితికిన పాలు, పచ్చి పాలు తాగుతారు కదండి కొంతమంది.
అదేంటంటే మీకు పచ్చిపాలు తాగటం అనేది తొందరగా జీర్ణం కాదు.
ఉమ్.
మామూలుగా తీక్ష్ణాగ్ని, సమాగ్ని, మందాగ్ని, విషమాగ్ని అని చెప్పి నాలుగు రకాలు. ఆ ప్రకృతిని బట్టి తీక్ష్ణాగ్ని వాడు తాగాడానికి వాడికి ఏం బాధ లేదు. మందాగ్ని వాడు తాగాడంటే వాడు హాస్పిటల్కి వెళ్తాడు. ఎంత ప్రమాదం చెప్పండి.
ఉమ్.
ఆ పనే చేయకూడదు. ఎంతవరకు అంటే మీరు ఒక స్పూన్ తీసుకున్నారనుకోండి పర్వాలేదు, దాన్ని అడ్జస్ట్ చేయగలరు, అంతేగాని ఎక్కువ తాగకూడదు.
ఉమ్. అంటే కొంతమంది లే పొద్దున్న లెగ్గానే ఒక ఒక చెంబు పాలు తాగి పొట్ట క్లీన్ అవుతుందని కూడా తాగుతారండి కొంతమంది ఓడల్లో.
పొట్ట పొట్ట దానికి క్లీన్ అవుతుంది, ముందు వీడికి అజీర్ణం కలుగుతుంది, తర్వాత ఆ తర్వాత బాధపడతాడు వేరుకి ఇంకోటి.
ఆహా. ఉమ్, అది కరెక్ట్ కాదు.
దానికి లిమిట్ అండి. ఇప్పుడు కూడా అతి సర్వత్రా వర్జీయ, సింపుల్ సూత్రం అంటే పెట్టుకోండి. ఇది
ఇప్పుడు ఆవు పాలు డైరెక్ట్ ఆవు పాలు మరగబెడతారు కదండి. మరగబెట్టినప్పుడు ఎంతో కొంత నీళ్ళు యాడ్ చేయకపోతే
మీకు చెప్పాలంటే నేను రీసెర్చ్ వరకు రాశాను పాయింట్లు ఆవు పాల మీద. ఎలాగంటే పాలు యాజ్ it ఈజ్గా మరగబెట్టి తీసుకోవటం వెంటనే, రెండోది దానికి హాఫ్ పరిమాణంలో నీళ్లు కలిపి వేడి చేయటం, లేకపోతే దాన్ని రెండింతలు కలిపి చేయటం.
ఉమ్.
ఇట్లా ఆ పరిమాణం పెరిగే కొంది వీటిల్లో ప్రాపర్టీస్ మారిపోతాయి. ఇది number one point. Number two, equal quantity కలిపినప్పుడు it becomes a gradual ఏమంటారు దాన్ని, విషం తయారవుతుంది.
Okay.
Never to be made equal. అది పెరుగు కావచ్చు, పాలు కావచ్చు, ఈక్వల్ క్వాంటిటీ నీళ్లు కలపనేయకూడదు.
ఉమ్.
అది కింద కానీ పైన కానీ ఉండాలి. అది ఒక పాయింట్,
తక్కువ కానీ ఎక్కువ కానీ పాలు నీళ్ళు కలపాలి.
ఏదో ఒకటి.
ఉమ్.
అంతేకాని మీరు సమానంగా మాత్రం నెవర్.
ఎన్- అది ఎంతో కొంత నీళ్ళు అయిపోతే వేడి చేసే తత్వం ఉంటుంది అంటారు, కరెక్టేనంటారా?
వేడి అంటే what is వేడి? అది ఎనర్జీ.
అవునండి, అవును.
ఇప్పుడు మీకు ఎనర్జీ తక్కువ ఉంటే అది ఎనర్జీ పెంచుద్ది మీకు.
ఉమ్.
ఎనర్జీ ఎక్కువ ఉండే వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్సెస్ అవుద్ది. అంటే ఇప్పుడు ప్రాణికీలు ఏం చేస్తారు చెప్పండి? ఎక్సెస్ ఎనర్జీని తీసేస్తారు, లేని చోట ఇస్తారు. అది ప్రాణికీలు.
ఉమ్.
మీరు ఎక్కువ పెట్టారనుకోండి వాడికి ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి.
ఆ.
<laughs> ఏం లేదు, మీరు ప్రాణాయామం కూడాను ఒక లిమిట్ చేస్తే అబ్జర్వ్ అవుద్ది. మీరు ఎక్కువ చేశారనుకోండి మీ యూరిన్ కూడా ఎల్లోకి వచ్చేస్తాయి. అంటే you are doing more than what you can observe. అప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ వేరుగా ఉంటాయి. మళ్ళీ వాళ్ళకి తలకాయ నొప్పి రావచ్చు, ఇది రావచ్చు, ఎన్నో వస్తాయి ప్రాబ్లమ్. అంటే excess what you cannot observe.
చెప్పండి.
అది ఇప్పుడు మధ్యకాలంలో ఈ ఆయుర్వేదంలో మామూలుగా హర్బ్స్ని ఆవు పాలతో శుద్ధి చేస్తున్నారు కదా, ఆ ప్రక్రియ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మీరు ఏ వస్తువు అయినా ఆవు పాలతో శుద్ధి చేసింది శ్రేష్టం.
ఉమ్.
అలా కాకుండా రకరకాల వస్తువులకి రకరకాల శుద్ధీకరణ ఉన్నాయి కదా, మీకు తెలుసు.
ఉమ్.
ప్రతి కరక్కాయలు మూడు వస్తువులు అంటే మూడుకి ఎట్లా శుద్ధి చేసేది వేరు వేరు ఉన్నాయి. అలాగే మనకు దొరికే అన్నిటి కూడాను శుద్ధీకరణ కొరకు మనకి ఏం చేశారంటే వాళ్ళు ఈ గంధర్వ ఆయుర్వేదంలో అంటే రసశాస్త్రంలో శుద్ధీకరణకు ఒక చాప్టర్ పెడతారు చివరిలో, ప్రతి దాంట్లో ఉంటుంది అది. దాంట్లో ఏ వస్తువుకి ఎలా శుద్ధి చేయాలి రాసి ఉంటారు. మనకి ఏమి తెలియనప్పుడు ఆవు పాలు శ్రేష్టం,
ఆవు పాలు శుద్ధి చేయడం
గొడవే లేదు దానికి. ఎందుకంటే దీంట్లో ఉన్న పదార్థాలు ఎక్కడ లేవు దాంట్లో. ఇది రాణి,
మన అశ్వగంధను ఆవు పాలతో కంపల్సరీ శుద్ధి చేయాలండి.
అది అది చాలా మంచిది చేయగలిగితే, ఓపిక చేస్తే the best అది, దాన్ని మించిందే లేదు.
ఉమ్. అదే అదే అది దూలగుండు గింజలు కానీ దాంతో దాన్ని చేస్తారు.
ఏది అది మంచిది చేస్తే
అది గోమూత్రంలో కొన్ని కొన్ని శుద్ధి చేస్తారు కదండి.
చేయొచ్చండి. అంటే వస్తువుల్ని బట్టి ఉంటుంది అది.
ఉమ్. అదే అదే మన అంటే విషముష్టి అని ఇట్లా చేస్తారు కదా వాటిని.
అంటే అన్నిటికీ అన్నీ పెట్టుకోకూడదండి. అంటే కొన్ని ఉంటాయి, కొన్ని కొన్ని ఉంటాయి.
ఆ, కొన్ని గోమూత్రం చేసే ఉంటాయి. ఉమ్.
అంటే యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు గోమూత్రంలో ఒకసారి కొన్ని కొన్ని వస్తువులకి ఆ విషయాలను తీసి పారేస్తుంది, అది అంత శక్తి ఉంది దానికి.
ఉమ్. విష.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.